GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. KG sale.
రాష్ట్రంలో పంచాయతీ కార్మికులు గ్రామ పంచాయతీల్లో ఎనలేని సేవలు అందిస్తున్నారని, పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పలుసార్లు అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినా పరిష్కారం చేయలేదన్నారు. కరోనా సమయంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినా ప్రజలకు సేవలందించారు. పంచాయతీ స్వచ్ఛ భారత్ క్లాఫ్ మిత్ర కార్మికులు గత 6 నుంచి 15 నెలలుగా వేతనాలు రాక పస్తులతో బతుకుతున్నారన్నారు. రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి పంచాయతీ రాజ్ కమిషనర్ గారు, రాష్ట్ర కమిషనర్ గారు 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి వేతనాలు చెల్లిస్తామని ప్రకటించిన నేటికి అమలు కాలేదని ఏపీ గ్రామ panchayat employees and workers union నాయకులు తెలిపారు. రాష్ట్రంలో పంచాయతీ కార్మికులు పోరాడి సాధించుకున్న 57, 132, 680 జీవోలకు అన్ని జిల్లాల్లో అమలు చేయాలని కోరుతున్న నేటికి ఎక్కడా అమలు చేయడం లేదు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికులకు జీవో నెంబర్ 132 ప్రకారం పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు ఉన్నా అమలు చేయలేదు. స్వచ్ఛ భారత్ కార్మికులకు కూడా పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలి.
పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. కనీస వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోల్ని, సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోల్ని, సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోల్ని.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.